వ్యవసాయం చేస్తూ మామిడి మీద బతుకుతారు. ఈ డెబ్బై ఆరు వేల కుటుంబాలకు chandrababu naidu గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి పన్నెండు రూపాయలు కేజీ వచ్చింది అని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నిరుడు సంవత్సరం కూడా ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ రైతులు అమ్ముకున్న పరిస్థితి నుంచి ఈ రోజు chandrababu naidu గారి ప్రభుత్వంలో రైతులకు కనీసం పన్నెండు రూపాయలు కూడా ఇప్పించలేని పరిస్థితిలో chandrababu naidu గారు ఉన్నారు అని అంటే chandrababu naidu గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు. ఇదే chandrababu naidu గారు ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేక, ఇప్పించే పరిస్థితి లేక ఇదే chandrababu naidu గారు రైతులను నడురోడ్డు మీద పెట్టారు. రైతులకు ఇవాళ రెండున్నర మూడు రూపాయలకు ఇవాళ మార్కెట్ యార్డులోను, ఇవాళ రాంపుల దగ్గర ఇవాళ పంట కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫ్యాక్టరీ దగ్గర కూడా జగన్ ఇవాళ వస్తా ఉన్నాడు కాబట్టి జగన్ వస్తున్నాడు అని చెప్పి మూడు రోజుల నుంచి ఆరు రూపాయలు ఇస్తాము అని చెప్పి మెసేజ్లు పెడతా ఉన్నారట. నేను అడుగుతా ఉన్నా, అయ్యా chandrababu, రైతులకు కనీసం మూడు రూపాయలు కూడా రాకుండా కేజీ అమ్ముతా ఉన్నారు అని అంటే ఏమి నిద్రపోతా ఉన్నారు chandrababu naidu గారు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇదే chandrababu naidu గారిని రైతులు గట్టిగా నిలదీస్తూ ప్రశ్నిస్తే రైతులు ఇవాళ నానా అగసాట్లు పెడతా ఉన్నారు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు chandrababu naidu గారి హయాంలో. మా ప్రభుత్వ హయాంలో వ్యవసాయం రూపురేఖలు మారుస్తూ రైతులకు తోడుగా ఉన్న పరిస్థితి మా మా ప్రభుత్వ హయాంలో ఉండేది. రైతన్నలకు మే మాసం వచ్చేసరికి పంట కొనుగోలు కోసం, పంట పెట్టుబడి కోసం పెట్టుబడి సహాయం కింద మే మాసంలో రైతులకు పెట్టుబడి సహాయం అందేది. రైతులకు ఆర్బీకేలు తోడుగా ఉండేటివి, చెయ్యి పట్టుకొని రైతన్నలు నడిపించే కార్యక్రమం జరిగేది. కానీ ఈ రోజు ఏం జరుగుతూ ఉంది? ఈ రోజు ఏం జరుగుతూ ఉంది? మొదటి సంవత్సరం దాటిపోయింది, మొదటి సంవత్సరం దాటిపోయింది. రైతన్నలకు ఇవాళ ఇవ్వాల్సిన పెట్టుబడి సహాయం కింద ఇవ్వాల్సిన రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశారు. ఈ సంవత్సరం కూడా జూన్ అయిపోయింది, జులైలో ఇవాళ ఉన్నాం. ఇంతవరకు రైతులకు పెట్టుబడి సహాయం అందలేదు. chandrababu naidu గారి పుణ్యాన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ సమయానికే రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రాకుండా పోయింది. chandrababu naidu గారి పుణ్యాన ఉచిత పంటల బీమా రైతులకు పూర్తిగా ఎగరగొట్టేసిన పరిస్థితులు. chandrababu naidu గారి పుణ్యాన ఆర్బీకేలన్నీ నిర్వీర్యమైపోయి, ఈ క్రాప్ అన్నది పూర్తిగా నిర్వీర్యమైపోయి రైతులకు రైతులకు కనీస మద్దతు ధర రానప్పుడు మా ప్రభుత్వ హయాంలో సీఎం యాప్ అని ఉండేది, continuous monitoring of agriculture price and producer. ఆర్బీకేల పరిధిలో ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర రాకపోయినా కూడా వెంటనే అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ గా ఉన్న ఆర్బీకే అసిస్టెంట్ వెంటనే నోటిఫై చేసేవాడు. జాయింట్ కలెక్టర్లు, జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్లుగా మార్క్ఫెడ్ గా వ్యవహరించే వాళ్ళు వెంటనే ఇన్వాల్వ్ అయి ఆ ఆర్బీకే పరిధిలో ఆర్బీకే పరిధిలో ఈ క్రాప్ ఆధారంగా పంటను కొనుగోలు చేసేవాళ్ళు. ఇవన్నీ పూర్తిగా తెరమరుగైపోయాయి. ఆర్బీకేలు నిర్వీర్యమైపోయిన పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. యూరియాను, ఎరువులు ఇవన్నీ కూడా ఆర్బీకేల ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే ఉండే పరిస్థితి, సప్లై చేసే పరిస్థితి ఇవాళ లేకుండా పోయింది. అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్, నియోజకవర్గానికి ఒక అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్న పరిస్థితిలో ఈరోజు నియోజకవర్గానికి అగ్రి అగ్రి టెస్టింగ్ ల్యాబ్లన్నీ కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం జరుగుతూ ఉంది. వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి కనపడుతూ ఉంది. నేను ఇవాళ chandrababu naidu గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, అయ్యా chandrababu naidu గారు, మిమ్మల్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రతి రైతు దగ్గర నుంచి డెబ్బై ఆరు వేల మంది రైతులు ఉన్నారు. ఆరు లక్షల నలభై ఐదు వేల టన్నులో మామిడి పంటను పండించే రైతులు వీళ్ళంతా రెండు లక్షల ఇరవై వేల ఎకరాలలో ఈ పంట సాగు సాగుంది. ఈ మామిడి చెట్లన్నీ కూడా పెద్ద చెట్లు, ఆర్బీకేల పరిధిలో ఇవన్నీ కూడా నమోదు అయి ఉండేటివి గ్రామాలలో. ఈ డెబ్బై ఆరు వేల మంది రైతులకు మీరే పన్నెండు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేయాలి. డబ్బు డబ్బులు వేసి ఆ పంటను మీరే కొనుగోలు చేసి ఆ డబ్బుల ఫ్యాక్టరీలకు మీరే అమ్ముకోమని చెప్పి chandrababu naidu డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ రైతులు ఇవాళ ఫ్యాక్టరీలు కొనుక్కోక రాపుల దగ్గర రెండున్నర రూపాయలు మూడు రూపాయలకు అమ్ముకోలేక పంటలు కుళ్ళిపోతా ఉన్న పరిస్థితిలో రైతు తాను తెచ్చిన పంటను ఫ్యాక్టరీల చుట్టూ నాలుగైదు రోజులు లారీలలో స్టాక్ పెట్టుకుని అక్కడ కూడా ఆ లారీ ఖర్చులకు డబ్బులు ఇవ్వలేక అగసాట్లు పడతా ఉన్న రైతులకు తోడుగా ఉండమని కోరుతా ఉన్నాం. లేదంటే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గట్టిగా ఉద్యమిస్తుందని chandrababu naidu గారి డిమాండ్ నెరవేర్చకపోతే రైతుల తరపున గట్టిగా ఉద్యమం చేస్తారు వైఎస్ఆర్సీపీ అని చెప్పి chandrababu naidu గారిని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మీ పేరు ఏం పేరు?
మచ్చుకొకడు మచ్చుకొకడు
మీ పేరు ఏం పేరు? శశిధర్ రెడ్డి అనే రైతు,
రైతు కాదు, మిమ్మల్ని కలవటానికి వచ్చినందుకు
రైతు శశిధర్ రెడ్డి అనే శశిధర్ రెడ్డి అనే వ్యక్తి కానీ రైతు కుటుంబం కాదని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్రంలో అరవై రెండు శాతం మంది వ్యవసాయం మీదనే బతుకుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో వ్యవసాయం మీద బతికే వాళ్ళు దాదాపు ఎనభై శాతం మంది. మరి వీళ్ళంతా రైతు బిడ్డలు కాదా అని అడుగుతా ఉన్నా. మరి వీళ్ళందరినీ ఈ మాదిరిగా తలబగలు కొట్టి ఈ మాదిరిగా తలబగలు కొట్టి దాదాపుగా పన్నెండు వందల మందిని అరెస్టు చేసి జైల్లో పెట్టారు.
పన్నెండు వందల మంది
ఈ ప్రోగ్రాం ఎవరు రాకూడదు అని చెప్పి విచ్చలవిడిగా లాఠీ చార్జ్ చేశారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు పోలీసులా, మనుషులా, మనిషి రూపంలో ఉన్న రాక్షసులా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను ప్రతి పోలీస్ సోదరుడికి ఒకటే చెప్తా ఉన్నాను, అయ్యా ప్రతి పోలీస్ సోదరుడా, మీకు కూడా సమస్యలు ఉంటాయి. జగన్ అనే వ్యక్తి ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా పలికేది ఒక్క జగన్ మాత్రమే పలుకుతాడు. ఒక రైతుల సమస్యలైనా జగనే పలుకుతున్నాడు, మామూలు రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు, మిర్చి రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు. ఉద్యోగస్తుల సమస్యలైనా కూడా వాళ్ళకి ఐఆర్ ఇవ్వాలన్నా, పిఆర్సీ డిమాండ్ చేయాలన్నా, వాళ్ళకి డిఏలు ఇప్పించాలన్నా, చివరికి chandrababu naidu గారి హామీలను నిలదీస్తూ chandrababu naidu గారిని గట్టిగా ప్రశ్నించాలన్నా, ఆయన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ను ప్రజలను మోసం చేసిన దాన్ని ఎండగట్టాలన్నా ఒక జగనే ముందున్నాడు అన్నది ప్రతి పోలీస్ సోదరుడు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రతి పోలీస్ సోదరుడు కూడా అధికారంలో ఉన్న ఎస్పీలు, అధికారంలో ఉన్న డిఐజీలు, లంచాలకు లోను లంచాలకు లోనవుతా ఉన్న ఆ సిఐలు, వీళ్ళ మాటలు వినకండి, వీళ్ళ ప్రలోభాలకు లొంగకండి. రేపొద్దున మీ సమస్యను కూడా ఇదే మాదిరిగానే chandrababu naidu గారు మోసం చేసి రోడ్డు మీద పడేసే కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడు జగన్ అనే వ్యక్తి ముందుకు రావాలి అని అంటే ఈ మాదిరిగా ఈ పోలీస్ హరాస్మెంట్ జరుగుతా ఉన్న తీరును ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, పూర్తి స్థాయిలో ఉన్న ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, ప్రతి ఎస్ఐ సోదరుడు కూడా అడ్డుకోమని చెప్పి కూడా పోలీసులు కూడా కోరుతా ఉన్నా. లేదంటే ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడే వాడు ఎవరు ఉండరు. సమస్యల గురించి ఎవరు మాట్లాడినా కూడా ఆ సమస్య లేదు అని చెప్పి వక్రీకరిస్తారు, డ్రామాలాడతారు, తప్పుదోవ పట్టిస్తారు. సమస్యలకు సమస్యని ప్రజలకు గాలికి వదిలేసే పరిస్థితి వస్తుంది, నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది అని ప్రతి పోలీస్ సోదరుడు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కార్యకర్తలు ప్రోగ్రాంకి వస్తే కేసులు కట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామని ఎస్పీ హెచ్చరించాడు.
మళ్ళీ చంపేశారు. అన్నా, అన్నా.